అన్న పవన్ కళ్యాణ్ గారు, నేను పవన్ కళ్యాణ్ పిచ్చి ఫ్యాన్ అన్న. ప్రతి సినిమా నేను బెనిఫిట్ చూసేది. జల్సా సినిమాకి ఏడు వందలు ఎనిమిది వందలు టికెట్లు పెట్టుకుని కొన్న రోజులు ఉన్నాయి. పోయిను. ఆయన అంటే నాకు చాలా అభిమానం. చిరంజీవి గారు నాకు ఇంకా చాలా అభిమానం. కానీ రాజకీయంగా ఆయన పనికిరాడన్నా. అరిస్తే ఓట్లు పడవన్నా. ఆయన స్థానికంగా ఒక మాట చెప్తా, పవన్ కళ్యాణ్ గురించి ఎక్కువ చెప్పకూడదు. వంగవీటి రంగా గారు ఉన్నప్పుడు కాపులకి చాలా మేలు చేశాడు, ఒక నాయకుడు అయ్యాడు. ఒక స్థానికంగా ఆయన ఫస్ట్ స్థానికంగా కూడా ఆయన ఒక దాంట్లో నిలబల్లా, సొంతంగా నిలబడ్డు, రెబల్ కేసు గెలిచిండు, తర్వాత నాయకుడైండు. ప్రజలు చచ్చిన ఇన్నాళ్ళు కూడా ఆయన పేరు మర్చిపోడు. ఈయన స్థానికంగా ఏడేసిండు, పార్టీ పెట్టిండు, పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఒక ఎమ్మెల్యే గెలిపించుకోలేదు. పోనీ ఆయనని గెలిపి ఆయన కాన్షియన్స్ ఏదో తెలియదు. సరే ఆయన సొంతంగా ఒక కాన్షియన్స్ ఎంచుకొని ఆయన పెద్ద ఎదగాలని మాకు కూడా ఉంది. కానీ పక్కనోడు ఎదిగే నన్ను నేను ఎదగకూడదు, పక్కన ఆ సబ్జెక్ట్ కాదు. ఆయన స్థానికంగా ఆయన ఆయన స్వతహాగా ఆయన ఎదుగో మనం నా పిల్లలు నా పిల్లల పిల్లలు ఒక ఎదుగుతుంటే ఎవరైనా మంచి చేస్తే ఎవరు మంచిగా అంటారు, చెడు చేస్తే ఎవరు చెడు అంటారు. వాడిదంతా ఈయనదంతా సోత్తా తొక్కుతా పొడుత్తా అంటే ఎవరు దొక్కుతురు, ఎవరు దొక్కు తోరుకుంటారన్నా? ఎలా పని చేసుకుంటేనే మనకి పది రూపాయలు. ఆయన సినిమాలు చేస్తే నాకు ఆయనకు వచ్చేది, ఎవరు సినిమాలు చేస్తే ఆయన సినిమా చేసుకుంటే ఆయన డబ్బులు వస్తున్నాయి, మేము పొలం పని చేసుకుంటే మా డబ్బులు వస్తున్నాయి. తంతా పొడుత్తా అంటే వస్తారా, దగ్గరకు వస్తారా అన్న, ఊరు వస్తారు, కొడతానంటే వస్తారా, పెడతానంటే వస్తారు, పెడతానంటే కానీ ఈరోజు రావట్లే నమ్మి. అలాంటి సిచ్యువేషన్లో ఆయన మాట్లాడేది కరెక్ట్ కాదు. ఒక ఒక పార్టీ అధ్యక్షుడు ఒక పార్టీ స్థాపించిండు, ఒక లెవెల్లో ఉన్నప్పుడు ఆయన రేంజ్ తగ్గట్టు మాట మంచి చేస్తాను చెప్పు, ఇప్పుడు కాబట్టి నెక్స్ట్ చేస్తాం నెక్స్ట్ చేస్తాం మంచి చేస్తాం, మా మాది ఇది, నా సబ్జెక్ట్ ఇది అని చెప్పుకోమను. ఆయన పక్కన చంద్రబాబు నాయుడు ఆయన ఓడించి రేపు పొద్దున్న ఆయన పక్కన పెడితే అంటే చంద్రబాబు నాయుడు అంత తిక్కలోడే ఈయన పక్కన పెట్టుకున్నాడన్నా. ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిండు, సీనియరు, నలభై అంతలా నాయకుడు పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబంలో మినిస్టర్ పదవులు కానీ సీఎం పదవులని వదిలిపెట్టి ఈయన నాయకుడిని ఎక్కి రంగంలో ఎక్కిస్తాడు. ఈయన ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నంత మాత్రాన రేపు పొద్దున్న ఎలక్షన్ అయిపోయినా ఈయన పరిస్థితి అన్నది ఒకసారి ఆయన చూసుకోమను. మాట్లాడొచ్చు, ఎవరైనా మాట్లాడొచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. మంచి చేస్తే ఎవరైనా మంచి. నేను మాట్లాడుతున్నాను, నేను మంచి మాట్లాడితే నేను మంచి చెడు మాట్లాడుతూ ఆయన గురించి నాకేం ఖర్చు కాదు, నాకేం అన్యాయం చేయలేదు, నాకేం నాకు పొలాలు చేయలేదు. కాకపోతే మనం మాట్లాడేదే సబ్జెక్ట్ కరెక్ట్ మాట్లాడాలా. ఆయన మాట్లాడుతుండు తొక్కుతా, రాడ్లు దొంతా, పాతలు దొక్కుతా, ఏ తొక్క ఓట్లు వేయించుకుని గెలువు, నువ్వేం చేస్తావు సబ్జెక్ట్ చెప్పు. నేను ఆ పని చేస్తామా ఈ పని చేస్తాను. మా నాన్న రెండు ఎకరాలు పొలం కొన్నాడు, నేను పది ఎకరాలు కొంటాను చెప్పు. లేదు మేము మా అమ్మాయి చేత కాదు స్కూల్ పోతుంది, మా అబ్బాయిని ఇంకొక కాలేజీ చేరుతాను చెప్పమను. అంతేగాని వాడు చెబుతా ఈయన దొక్కుతా ఆ రా నేను సూత్త ఏ ఇవన్నీ మాట్లాడలే. టీవీలో కూర్చొని ఎవరైనా మాట్లాడుతుంటారు, నేను కూడా మాట్లాడుతా, ఉపయోగం ఏం? ప్యాకేజీ అన్నా, డబ్బుల కోసం అన్నా, ఊరి కోసం సేవ చేస్తారన్నా. ఇవాళ నేను పనికి పోతే మూడు వందల రూపాయలు కూలి, మా పిల్లలు పనికి పోతే ఇవాళ సెలవు వచ్చిన మా అమ్మాయిని కూడా తీసుకొని పోతాను నేను. ఎందుకు పోతున్నావు? ఆరు వందలు వస్తున్నాయి. ఆయన ఊరి కోసం పోతుండు, ఆయన కోసం ఆయన పోతుండు, డబ్బుల కోసం పోతుండు.
ఇప్పుడు అదే ప్యాకేజీ లేదు, ఆయన మంచి వ్యక్తి, ఒక నియోజకవర్గం ఎంచుకున్న నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేని గెలిచిన తర్వాత నువ్వు మంచి వ్యక్తి అయితే నీ ఏమిటి వస్తారు జనం. నువ్వు అసలు నువ్వు దొక్కేది వాడంటి నువ్వు అసలు అవసరం అవసరం నీకేముంది? నువ్వు మంచి చేస్తావా? నువ్వు మంచి చేసినప్పుడు జనం నీ ఎమ్మట వస్తారు కదా, నీకెందుకు వాళ్ళ అంత అవసరం ఏముంది? నువ్వు వాళ్ళని దొక్కుతా ఈయన దొక్కుతా, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు తిట్టినవు, ఒకప్పుడు మోడీని తిట్టినవు, ఇప్పుడే మళ్ళీ నాకు కావాలన్నావు. నీ డబ్బుల కోసం నువ్వు ప్రజల కోసం పడతల్లా, జనం కోసం రాలా. నువ్వు నీ డబ్బుల కోసం నువ్వు వచ్చి, నువ్వు నీ ఆదా కోసం నువ్వు వచ్చి నువ్వు నువ్వు సేవ చేయాలి, మంచి తత్వం ఉందంటే ఒక కాన్షియన్స్ నింపుకొని దాన్ని మంచి పనులు చేయి. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గం ఉన్నాయన్న, ఇరవై మూడు సీ ఈ సీట్లకు కూడా సీఎం అవుతాడన్న. ఆయన చదువుకున్నాడాగా, ఒక నాయ పార్టీ పెట్టిండగా. ఏ స్టేట్లోనైనా ఇరవై మూడు సీ ఇరవై మూడు సీట్లకు సీఎం అయిన వ్యక్తి ఎవరు
ఒట్టి మూడు వస్తే చాలు ఆయనకి, ఇరవై మూడు దాబులు.
తెలుసుగా, సీఎం కాలేడుగా.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి ఎక్కడా కూడా కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, వర్గం చూడలేదు, పార్టీలు చూడలేదు. కులాలకు పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ సహాయం చేసింది. మీ కుటుంబంలో సహాయం అంది ఉంటే తప్పకుండా వైఎస్ఆర్ పార్టీకి ఓటేసి నన్ను మనస్ఫూర్తిగా గెలిపించాలని కోరుతా ఉన్నాను.